ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో ఆనందంగా, మనశ్శాంతిగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి ఈ రోజు నుండి నీ ఇంట్లో డబ్బుల వర్షం కురిపిస్తాను. ఇప్పుడే నన్ను తాకి ఈ డబ్బు నీ సొంతం చేసుకో, నీకు కావాల్సింది నువ్వు కొనుక్కో తల్లి అని మనకు బాబాగారైతే ఈరోజు మనకు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని మాటలన్నిటి చెప్పాలనుకుంటున్నారండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే కనుక మరికొంతమందికి షేర్ చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. తల్లి, నీకు మంచి రోజులనేటివి ప్రారంభమయ్యాయి. నీకు త్వరలోనే చేతి నిండుగా ధనం అందబోతుంది. అది లేదనే కదా ఇన్ని రోజులు నువ్వు ఎన్నో ఇబ్బందులు పడ్డావు. అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యతో బాధపడనంటూ రోజు ఒక్కరోజు కూడా లేదు. కానీ ఇప్పుడు ఆ ధనలక్ష్మి నిన్ను అనుగ్రహించింది. నీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నింపివేయాలని, ఇంట్లోని వారందరూ కలకలలాడుతూ తిరగాలని నీ మీద అపారమైన దయతో మీ ఇబ్బందులన్నీ తొలగిపోయి నువ్వు నీ కుటుంబంతో జీవితాంతం సుఖ సంతోషాలతో ఎప్పుడూ ఎటువంటి లోటు లేకుండా ఉండడానికి అవసరమైనంత ధనం నిన్ను చేరబోతుంది. ధనం చేతికి అందింది కదా అని చెప్పి నువ్వు అనవసర ఆడంబరాలకు పోయి ధనాన్ని వృధాగా ఖర్చు పెట్టకండి. ముందు నీకు ఏవైతే సమస్యలు ఉన్నాయా అవన్నీ కూడా పరిష్కరించుకో. తరువాత నువ్వు ఉండేందుకు ఒక ఇల్లు నిర్మించుకో. ఆ పైన పిల్లల భవిష్యత్ కోసం దాచిపెట్టుకో. ఎంతో పొదుపుగా చేసుకుంటూ ధనాన్ని వృద్ధి చెందేలా చేసుకొని మరలా జీవితంలో ఎప్పుడు కూడా డబ్బు లేకపోవడం వల్ల బాధ కలగడం అనేది రాకుండా చూసుకో. నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నీకు ఇంత మంచి ప్రయోజనం చేకూరింది. మీ సమస్యలన్నీ చక్కబడిపోయి మానసికంగా ఎంతో ప్రశాంతత పొందాలని వృత్తి ధర్మం సక్రమంగా నిర్వహించుకుంటూ సుఖ సంతోషాలతో మీ కుటుంబమంతా జీవిస్తారు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. నీకొక శుభవార్తని చెప్పాను కదా, నీ ఇంట ధనరాశి పొంగే మార్గం ఒకటుంది. ఆ మార్గంలో నువ్వు వెళ్ళగలిగితే కుప్పలు తెప్పలుగా డబ్బు నిన్ను చేరుతుంది. ఎంతో కాలంగా నువ్వు చేస్తున్న వృత్తిలో ఏమాత్రం ఎదుగుదల లేదు కదూ. ఎంత సంపాదించినా అది కుటుంబం కోసం మాత్రమే ఖర్చు పెడుతున్నావు. మొత్తం ఖర్చు మొత్తం అయిపోతుంది. ఎంత చేతికి వచ్చినా కూడా ఆ ధనమంతా మిగులుబాటు లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నావు. దాచుకునేందుకు కొంత ధనాన్ని కూడా పోగు చేసుకోలేకపోతున్నావు. ఎంత శ్రమిస్తున్నా పైసా మిగల్చలేక ఆ వృత్తి మాని వేరే ఏదైనా పని చేసుకుందామని అనుకుంటున్నావు కదా. కానీ నువ్వు అటువంటి ఆలోచన పెట్టుకోవద్దు. ఇన్ని రోజులు నీకు ఈ పనే ఎంతో కొంత ఉపయోగపడింది. నువ్వు చేస్తున్న చిన్న లోపం వలన ఎదుగుదల లేకపోయింది. ఆ లోపం సవరించడానికే నేను ప్రయత్నిస్తున్నాను. నేను చేసే ప్రయత్నం విజయవంతంగా నడవాలంటే నీ సహకారం అవసరం. నీ యొక్క సహకారం మీ జీవితాన్ని పూలబాట చేసి సంతోషపరుస్తుంది. అందుకోసం నువ్వు ఒక పని చేయాలి. కొంచెం తీరుబాటు చేసుకొని ఇలా చేయడం వల్ల నీ పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. నేను నీకు మాటిస్తున్నాను. ఇందుకోసం నువ్వు సేకరించవలసినవి 4 మారేడు కాయలు. 4 మారేడు కాయలు తీసుకొని వాటికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టు. వీటిని పూజా మందిరంలో భగవంతుని దగ్గర ఉంచి శ్రీ లక్ష్మీ కవచం చదువు. తరువాత ఆ మారేడు కాయలకు ధూపం వెయ్యాలి. వాటిని ఆ రోజు మొత్తం దేవుని గదిలోనే ఉంచాలి. అప్పుడే అవి శక్తి పుంజుకుంటాయి. ఆ మరుసటి రోజే వాటిలో 3 మారేడు కాయలు తీసుకొని ఒకటి డబ్బు దాచే చోట, ఒకటి వంటగదిలో, ఒకటి నీ వృత్తి వ్యాపార స్థలంలో ఉంచాలి. ప్రతిరోజు వాటికి ధూపం వేయాలి. ప్రతిరోజు శ్రీ లక్ష్మీ కవచం చదవాలి. కుదరని పక్షంలో మంగళ శుక్రవారంలో అయినా కనీసం చదువుకోవాలి. ఈ శుభకార్యం ఏదైనా మంచి తిథితో కలిసిన శుక్రవారం ప్రారంభించు. ఇది నువ్వు నిత్యం పాటిస్తూనే ఉండు. నువ్వు పాటిస్తూ ఉంటే నీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా పెరుగుతూ వెళ్తుంది. ఒకవేళ ఈ మారేడు కాయలు పాడైతే కొత్తవి తెచ్చి పూజించు. అంతేకాని కంగారు పడకు, ఇవి ఇలా అయిపోయాయి కదా మాకేమైనా జరుగుతుందా అని. అసలు ఏమీ కాదు. అవి నీ జీవితంలో చేసే మహిమ అనంతమైనది. కావున మంచి ఫలితం పొందుతావు. ఒకవేళ నువ్వు ఈ మారేడు కాయలతో చేసే పూజ చేయలేకపోయినా పర్లేదు, నేను అంతా చూసుకుంటాను. మీరు ఏమీ దిగులు చెందకండి, నేను చేయలేకపోతున్నానే అని. నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయి. సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఆందోళనగా భయంగా ఉంది కదా. నువ్వు ఎవరికైతే అప్పు తీర్చవలసి ఉందో వారికి మాట ఇచ్చావు, రేపట్లోగా డబ్బు ఇచ్చేస్తాను అని.
కానీ ఇప్పటి వరకు నీకు రావలసిన ధనం అందలేదు. అందుకే నువ్వు అధికంగా ఆందోళన చెందుతున్నావు, నీరసించిపోతున్నావు, ఎంతో మానసిక వేదనతో కుమిలిపోతున్నావు కదా, అవునా? కనుక నేను నీకు మనసు ప్రశాంతత కలిగే ఒక మంచి వార్త చెప్తాను. నువ్వు అతిగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు. నువ్వు ఎవరికైతే సొమ్ములు ఇవ్వాలో వారందరికీ ఇవ్వడానికి నీకు ధనం సమకూరుతుంది. నీకు రావలసిన ధనమే నీకు అందుతుంది. ఆ ధనంతో అందరి అప్పులు తీర్చేస్తావు. అతి త్వరలోనే మిగతా అప్పులన్నీ కూడా తొలగిపోయి నీకు ప్రశాంతత చేకూరుతుంది. అందుకు మీ కుటుంబం యొక్క తోడు ఉంటుంది. ఏమీ ఆందోళన చెందకు. సమయం దగ్గర పడుతుందని కంగారు పడకు. కంగారు పడడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. నీకు రావాల్సిన ధనం ఈరోజు సాయంత్రానికి నీ చేతికి అందుతుంది. నీ అప్పులన్నీ కూడా నువ్వు ఖచ్చితంగా తీర్చేస్తావు. నువ్వు ఎవరికి అప్పులు తీర్చాలో వారికి ధనం ఇచ్చేస్తావు. నీకు నేను మాటిస్తున్నాను కదా, ఆ ధనం నీకు అందేలా చేయడం నా బాధ్యత. అతిగా కంగారు పడడం అన్నది నీకున్న చెడు లక్షణం, నిజమే కదా? ఏ చిన్న సమస్య వచ్చినా సరే ఎంతో కంగారు పడుతూ భయాందోళనకు గురి అవుతూ ఉంటావు. చిన్న చిన్న సమస్యలు సర్వసాధారణమని గుర్తుపెట్టుకో. నీకున్న అతి కంగారుతనం నీకున్న చెడు లక్షణం. ఆ లక్షణం వలనే ఇంత ముప్పు తెచ్చిపెట్టుకున్నావు. లేకపోతే నీ పరిస్థితి ఇటువంటిది కాదు. ఎంతో గొప్పగా ఉండవలసిన పరిస్థితి. ఎవరి మాట వినలేదు నువ్వు. అతిగా భయపడుతూ, అతిగా కంగారు పడి ఆలోచిస్తూ లేనిపోనివన్నీ తెచ్చిపెట్టుకొని జీవితాన్ని అప్పులమయం చేసుకున్నావు. సరే, ఇప్పటికైనా ఆ లక్షణం వదిలించుకోవడానికి ధ్యానం చేసుకో. నీకు ఈరోజు సాయంత్రానికి ధనం వచ్చి తీరుతుంది. నువ్వు ఎవరెవరికి అయితే ఇవ్వాల్సి ఉందో, నిన్ను ఎవరైతే ఎక్కువగా బాధ పెడుతున్నారో వారికి డబ్బులు వారిది ఇచ్చేసేయ్. ఇక మిగిలిన వారంటావా, అతి త్వరలోనే దానికి కూడా నేను ఏర్పాట్లు చేస్తాను. కాబట్టి నువ్వు ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఉండు. నీకు మానసిక ప్రశాంతత కలిగి ఆనందకరంగా జీవించడానికి అవకాశం ఉంది. అవన్నీ చక్కగా జరగాలని నేను నీకు మాటిస్తున్నాను, ఆశీస్సులు కూడా అందిస్తున్నాను. నీకు మంచి రోజులు ప్రారంభమయ్యాయి. ఎప్పటికీ ధనం నీకు నీ చేతి నిండా ఉంటుంది. నేను నీకు మాటిస్తున్నాను కదా, చెప్పాను కదా, ఖచ్చితంగా నువ్వు ధనవంతుడివి అవుతావని. నీకు నేను గురువు స్థానంలో ఉండి ఒక పరిహారం చెప్తాను. చెప్పింది చెప్పినట్టు చేశావంటే రేపటితో నీ సమస్యలన్నీ తొలగిపోతాయి.
అంతులేని సంపద పొందుతావు. అలాగే ఏదైనా ఎవరైనా నీ చెప్పు చేతల్లో ఉంటారు. ఏది కోరుకుంటే అది తక్షణం నీ వద్దకు చేరుతుంది. నిన్ను ఇప్పటి వరకు మానసికంగా బాధించినది ఏదైనా సరే, అది మనుషులు అయినా పరిస్థితులు అయినా సరే నీకు అనుకూలంగా మారిపోతాయి. నీవు చేయవలసినది ఏంటంటే ఒక మంగళవారం రోజు లేదా శనివారం రోజు హనుమ ఆలయానికి వెళ్ళి తమలపాకులు, అరటిపళ్ళు, సింధూరం హనుమంతునికి సమర్పించు. ఆ తరువాత 11 ప్రదక్షిణలు చెయ్యి. అక్కడే కూర్చొని హనుమాన్ చాలీసా చదువు. తరువాత నువ్వు సమర్పించిన ఆ సింధూరం కొద్దిగా ఇంటికి తెచ్చుకో. ఆ సింధూరాన్ని ఇంటి గుమ్మానికి పెట్టు. అలాగే నీవు ధనం నిల్వ చేసే ప్రదేశంలో కూడా పెట్టుకో. ఆ సింధూరం నీవు, నీ భర్త, నీ భార్య, మీ పిల్లలు రోజు ధరించాలి. దాని నుండి దివ్యమైన తేజస్సు వెలువడి మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఎదుటి వారికి మీ మీద గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. మీ చుట్టూ శుభకరమైన ఆరా ఉండి రక్షిస్తుంది. తద్వారా మీరు ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా కూడా విజయం మీతో వస్తుంది. రేపు నువ్వు ఆలయానికి వస్తావు కదూ, అక్కడ హనుమ రూపంలో మీ బాబాను దర్శించుకుంటావు. చెప్పింది చక్కగా పాటించి నీ కలలన్నీ నిజం చేసుకో. సంతోషంగా ఉండు. ఎప్పుడు కూడా మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని, నా ఆశీస్సులు మీకు ఎప్పటికీ ఉంటాయని మీకు నేను మాటిస్తున్నాను అని బాబాగారైతే ఈరోజు మనకు ధనం ఎలా మనము నిల్వ చేసుకోవాలి, ధనాన్ని ఎక్కువ ఖర్చు పెట్టుకోకూడదు, ఇంకా ధనం మన ఇంట్లోకి రావటానికి మనం చేసే కొన్ని పరిహారాలు ఇలా బాబాగారు ఈరోజు మనకు ఒక 2-3 పరిహారాలు అనేటివి మనకు ఇచ్చారు కదండి. మీకు నచ్చిన ఏ పరిహారమైనా చేసుకోండి, మీకు వీలైతేనే చేసుకోగలగండి. అంటే మీరు కొంచెం అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, కొంతమందికి డ్యూటీ పరంగా వృత్తి ఎక్కడికైనా వెళ్తూ ఉంటారు, కొంతమంది ఇంకో కొన్ని కారణాల వల్ల కొన్ని పరిహారాలు చేసుకోలేకపోవచ్చు అనమాట. మరేం పర్లేదు, చేసినా చేయకపోయినా బాబాగారు ఎప్పుడు మనతోనే ఉంటారు. బాబాగారు చెప్పిన ప్రతి మాట మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని మీ జీవితాన్ని సంతోషంగా తీర్చిదిద్దుకోవాలని బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ప్రతి ఒక్కరూ చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే కనుక పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది, గంట సింబల్. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను ఎప్పుడు పెట్టినా కూడా బాబాగారి వీడియో మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్ దాకా వస్తుందన్నమాట. అప్పుడు ప్రతి ఒక్కరూ బాబాగారు చెప్పినటువంటి సందేశాలు, బాబాగారు చెప్పినటువంటి పరిహారాలు, బాబాగారు చెప్పినటువంటి పరిష్కారాలకు మార్గాలు అన్నీ మీరు వినొచ్చు. వినడమే కాదు పాటించవచ్చు కూడా. మీకు వీలైతేనే ఏ పరిహారమైనా చేసుకోండి. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరికి బాబాగారి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, బాబాగారు ఎప్పుడు కూడా మీకు తోడు ఉంటారని, బాబాగారు ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.